నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈ భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు అందరూ నాయకులు ఇష్టంగానో అయిష్టంగానో కష్టంగానో అవసరముండో ఏదో ఒక విధంగా నిర్వహించారు. అయితే అంబేద్కర్ గారి జీవితంలో ఒక మరుపురాని సంఘటనని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలా ఆసక్తికరమైనటువంటి అంశము, అందరూ తెలుసుకోవాల్సినటువంటి అంశము, చాలా తక్కువ మందికి తెలిసినటువంటి అంశాన్ని నేను మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా వీడియోను చూసిన తర్వాత కామెంట్ చేయటం మాత్రం మీరు మర్చిపోవద్దు. ఓకే, అంబేద్కర్ గారు అంబేద్కర్ గారికి రాజ్యాంగం రాసే సమయానికి రెండో పెళ్ళయింది, అంటే సెకండ్ మ్యారేజ్ అయింది. సెకండ్ మ్యారేజ్ భార్య గురించి నేను ఈ కథనం చెప్తున్నా. చాలా తక్కువ మందికే ఈవిడ గురించి చెప్తూ తెలిసి ఉంటుంది. అయితే ఒక అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ సెంటర్లో ఒక ముసలావిడ ఉంది. ఒక ముసలావిడ ఉంటే ఆ ముసలావిడ దగ్గరికి హఠాత్తుగా ఒక కారు వేసుకొని ఒక వ్యక్తి వచ్చాడు. ఒక వ్యక్తి వచ్చి మిమ్మల్ని ప్రధానమంత్రి గారు తీసుకురమ్మంటున్నారమ్మా అన్నారు. ప్రధానమంత్రి గారా, నన్నెందుకు తీసుకురమ్మంటున్నారు అన్నారు. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఈ అంగన్వాడీలో ఉన్న ఆవిడ దగ్గరికి కారు వేసుకొని ఎందుకు వచ్చారు, ప్రధానమంత్రి గారు తీసుకురమ్మంటున్నారని చెప్తున్నారు ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. అయితే ఈవిడ మాత్రం ప్రధానమంత్రి గారు రమ్మన్నారా, సరే నేను వస్తాను మీరు వెళ్ళండి. కాదమ్మా, మిమ్మల్ని వెంట పెట్టుకొని తీసుకురమ్మన్నారు. అప్పుడు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అయితే కాదు కాదు, నేనే నా సొంత డబ్బులతోటి ఛార్జీలు పెట్టుకొని నేనే వస్తాను, దయించి మీరు వెళ్ళండి అని చెప్పి. ఓకే, అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రధానమంత్రి గారు మళ్ళా వాళ్ళు రివ్యూ చూసుకుంటారు కదా, ఏంటి ఇంకా తీసుకురాలేదు రాలేదేంటి అని కాల్ చేస్తే, లేదండి ఆవిడ నేనే వస్తానన్నారు, ఆవిడ సొంత డబ్బులు పెట్టుకొనే వస్తానన్నారు, మా ఎమ్మటి రానన్నారండి అని సమాధానం ఇచ్చారు. ఓకే, ఎట్టకేలకి ఆవిడ ప్రధానమంత్రి గారి కార్యాలయంలోకి వెళ్ళారు. కార్యాలయంలోకి వెళ్ళగానే ఏదైతే ప్రధానమంత్రి గారు ఉన్నారో ఆయన ఆఫీసులోకి ఎంటర్ అవ్వడంతో ఆవిడని చూసి ప్రధానమంత్రి గారు లేచి నుంచున్నారు. లేచి నిలబడి నమస్కారం అమ్మా, రండి కూర్చోండి అన్నారు. పర్లేదండి చెప్పండి అన్నారంట ఆవిడ. ఆవిడ హుందాగా నుంచొని పర్లేదండి నేను కూర్చొని మీరు చెప్పండి అన్న. మీరు కూర్చోకపోతే నేను నుంచొని మాట్లాడవలసి వస్తుందమ్మా అన్నాడంట. పర్లేదండి మీరు కూర్చోండి నేను కూడా కూర్చుంటానని ఆ మాతృమూర్తి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత, అమ్మా మీరు అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నారని చెప్పేసి మేము తెలుసుకున్నామమ్మా, మీకు ఒక మంచి ఇల్లు, మీకు కావాల్సినటువంటి రాయితీలన్నీ, మీరు బ్రతకడానికి కావాల్సినటువంటి లగ్జరీ లైఫ్ ఏదైతే ఉందో ఆ లైఫ్కు అవసరమైనటువంటి అన్ని వసతులు కూడా మేము చూడాలనుకుంటున్నామమ్మా అన్నారు. ఎందుకు అనుకుంటున్నారండి అంటే, అమ్మా మీరు భారతదేశానికి రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారి యొక్క భార్య అమ్మా, అలాంటి వ్యక్తి అయినటువంటి మీరు, అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి భార్య అయినటువంటి మీరు ఒక అంగన్వాడీ సెంటర్లో ఉండడం అనేది ఈ భారతదేశానికి అవమానం అమ్మా. దయచేసి మేమిచ్చేటువంటి రాయితీలు ఏవైతే ఉన్నాయో, మేమిచ్చేటువంటి బహుమతులు ఏవైతే ఉన్నాయో, మేమిచ్చే కానుకలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోండి అమ్మా అన్నారు. ఆవిడ నిర్మోహమాటంగా కుదరదు, నాకొద్దు అని చెప్పి ఆయన అప్పుడు, అమ్మ చాలామంది ఈ భారతదేశానికి ప్రధానమంత్రులుగా చేసిన వాళ్ళకి, ఈ భారతదేశానికి కేంద్ర మంత్రులుగా చేసిన వాళ్ళకే ఇచ్చామమ్మా, మీరు ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారి యొక్క భార్య, మీరు ఈ దేశానికే తల్లి లాంటి వారు, అలాంటి మీరు అంగన్వాడీ సెంటర్లో ఉండటం ఏంటి తల్లి, అది దేశానికి అవమానం అమ్మా. మేము మీకు కొన్ని బహుమతులు ఇస్తాం, మీకేమి దాన ధర్మాలు ఇవ్వటం లేదు, బహుమతులు ఇస్తాం, మీకు ఒక మంచి ఇల్లు, మీరు తిరగడానికి ఒక కారు, సౌకర్యవంతంగా ఉండడానికి అన్ని ఫెసిలిటీసు, మీరు బ్రతకడానికి కొన్ని డబ్బులు ఇస్తామమ్మా, తీసుకోండి దయచేసి. నో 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 నో, నాకొద్దు నాకొద్దు అని ఆమె మొండికిచ్చుకొని కూర్చుంది. అసలు లేదు, మీరు ఇంకొకసారి ఆ మాట అంటే నేను లేచి వెళ్ళిపోతానంటుంది. వెళ్ళిపోతానంటూ అసలు నేను అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నానని మీకెవరు చెప్పారు, మీకెవరు చెప్పారని చెప్పేసి ఆవిడ అడగడంతో, నాకు ఒక మంత్రి ఈ విధంగా జాబు రాశారమ్మా, ఇదిగో ఆయన రాసినటువంటి ఉత్తరం ఇది, అంబేద్కర్ గారి యొక్క భార్య సవితా అంబేద్కర్ గారు అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నారు, దయచేసి ఆవిడని ఆదుకోండి అని చెప్పేసి ఒక మంత్రి గారు ఈ విధంగా నాకు లేఖ రాశారమ్మా అని ఆ లేఖ చూపించారు. ఆ లేఖ ఎవరు రాశారా అంటే చింతామోహన్ గారు. ఆయన మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ గారు. ఆయన అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఓకే, అయితే ఆ లెటర్ చూపించిన తర్వాత ఓకే అండి, అయినా కానీ నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. అమ్మా ఎందుకమ్మా, ఎందుకు ఎందుకు వద్దంటున్నారు మీరు, ఎందుకు మీరు వద్దని మొండికేస్తున్నారు, మేము మీ బహుమతిగానే ఇస్తున్నామమ్మా, దయచేసి తీసుకోండి అమ్మా అని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, బతిమలాడుతున్నాడు. ఆవిడికి నమస్కారం పెట్టి అడుగుతున్నాడు. ఈవిడేం వద్దంటుంది. చివరికి కనీసం ఎందుకు వద్దంటున్నారో చెప్పన్నా వెళ్ళండమ్మా అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు. రిక్వెస్ట్ చేసి అడుగుతా, ఒక ప్రధానమంత్రిగా నేను అడుగుతున్నానమ్మా, ఈ భారతదేశ పౌరురాలుగా నేను అడుగుతున్నానమ్మా, మీరు నాకు సమాధానం చెప్పి వెళ్ళండి తల్లి, తీసుకోకపోతే తీసుకోపోయారని. అప్పుడు ఆవిడ ఏం సమాధానం చెప్పిందో తెలుసా? అంబేద్కర్ గారు బ్రతికున్నప్పుడు ఇంకొక ఆరు నుంచి ఏడు నెలల లోపు చనిపోతాడు అనేటువంటి దశలోకి వచ్చినప్పుడు ఆవిడ్ని పిలిచి నాకు ఒక మాట ఇవ్వా అని అడిగాడంట. సరే ఏం మాట కావాలి అడగండి అండి, మీకోసం నేను జీవితాన్నే ఇచ్చిన దాన్ని, నా జీవితాన్ని మీరు రాజ్యాంగం రాస్తున్నటువంటి క్రమంలో ఈ రాజ్యాంగం రాయడంలో మీకు నేను సేవలు చేసుకున్నటువంటి దాన్ని మాట ఇవ్వలేనా, ఏం మాట మీకు ఏం కావాలో అడగండి అందంట. చేతిలో చెయ్యి వేయించుకొని నేను చనిపోయిన తర్వాత నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి తలదించడం కానీ చేయి చాచి ఏమన్నా అడగడం కానీ చెయ్యొద్దు అన్నాడు. ఒక ఆరేడు నెలల్లో చనిపోతారు అనుకున్నప్పుడు అప్పుడు ఆవిడ వెంటనే ఒక్క అరక్షకను కూడా ఆలోచించకుండా, అర సెకను కూడా ఆలోచించుకోకుండా ఆ చేతిలో చేయి పెట్టి, మీరు చనిపోయిన తరువాత నేను ఎవరి దగ్గరికి వెళ్ళి దేహాన్ని ఒక్క రూపాయి కూడా అడగను, నా తలని నేను ఎప్పుడూ దించను, నా చెయ్యిని ఎవరి ముందు చాచి ఉంచను. ఈ తల అంబేద్కర్ది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది ఈ తల, ఈ చెయ్యి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చెయ్యి, ఈ దేహమంతా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ఈ చెయ్యి ఎక్కడన్నా చాచితే అంబేద్కర్ గారు చాచినట్టే నేను ఎక్కడా చాచను, నేను మీకు మాటిస్తున్నాను అని చెప్పేసి చేతులు చెయ్యేసి ఆ మహాతల్లి మాటిచ్చిందంట. ఆ మాట నేను నా భర్తకిచ్చాను, అందుకని ఈ రోజున మీరు ఇచ్చేటువంటి బహుమతులన్నిటిని కూడా నేను తిరస్కరిస్తున్నాను, నా భర్తకిచ్చినటువంటి మాటని నేను తప్పను అని చెప్పేసి అక్కడి నుంచి ఆవిడ ఆ కార్యాలయంలో నుంచి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి ఎవరైతే లెటర్ రాశారో ఆ లెటర్ రాసినటువంటి చింతామోహన్ గారి దగ్గరికి వెళ్ళి, నీకు అసలు బుద్ధుందా, ఎందుకు రాసావు నువ్వు ఈ లెటరు, నీకు ఎవరు చెప్పారు నేను అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నా? అమ్మా నిజమే కదా తల్లి, నేనేమన్నా అబద్ధం రాశానా? మీరు నిజంగానే అంగన్వాడీ సెంటర్లో ఉంటున్నారు కదమ్మా, మరి తప్పేముందమ్మా, ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాలు తీసుకోవచ్చు కదా, లాల్ బహదూర్ శాస్త్రి గారు వాళ్ళ భార్యకి ఇచ్చారు కదా, మీరెందుకు తీసుకోరమ్మా అంటే, ఆయన శాస్త్రి గారు, వాళ్ళ నిజాయితీలు వాళ్ళ నిబద్ధతలు వేరు, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భార్యని, అంబేద్కర్ గారి యొక్క నిజాయితీ నిబద్ధత వేరు. ఆ నిజాయితీని నిబద్ధతని కొలవడానికి ఈ ప్రపంచంలో కొలమానమే లేదు. ఆయనకి నేను మాటిచ్చాను, మీరు చనిపోయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి నేను చేయి చాచనని, నా తలని ఎవరి ముందు దించనని చెప్పేసి, అందుకని నేను తిరస్కరించాను, దయచేసి ఇలాంటి రాతలు మరెప్పుడూ రాయవద్దు అని చెప్పేసి ఆ మహాతల్లి మళ్ళా తిరిగి వెళ్ళి ఆ అంగన్వాడీ సెంటర్లోనే ఉండి కటిక పేదరాలుగా చనిపోయేంత వరకు ఉంది ఆవిడ. ఒక్క రూపాయి కూడా ఆశ. That is Ambedkar. Doctor Babasaheb Ambedkar గారు ఆ స్థాయికి వెళ్ళాడంటే, అంత నిజాయితీపరుడుగా ఆయన ఉన్నాడంటే, ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ నిజాయితీ అలవడిపోయింది. ఒక వ్యక్తి ఎప్పుడూ మహానుభావుడు అవ్వటానికి ఆయన మహానుభావుడు ఊరికే అవ్వడు. ఆయనలో హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీతో కూడుకున్నటువంటి ఆ అలవాట్లు ఉండాలి, నిజాయితీతో కూడుకున్నటువంటి ప్రవర్తన ఉండాలి, ఆయనతోటి సహచరం చేసేటువంటి వ్యక్తులు కూడా అంతే నిజాయితీతోటి ఉండాలి. ఈ రోజున అంబేద్కర్ గారి పేరు చెప్పుకునేటోళ్ళు, అంబేద్కరిస్టులు అని చెప్పుకునేటోళ్ళు ఎంతమంది ఇంత నిబద్ధతగా, ఇంత నిక్కచ్చిగా, ఇంత నిజాయితీగా ఉంటున్నారో ఒక్కసారి గుండెల మీద చేతులు వేసుకొని ఆలోచించండి. ఎవరన్నా రిక్వెస్ట్, ప్రధానమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తుంటే నీకు బహుమతులు ఇస్తున్నాం తల్లని దండం పెట్టి అడుగుతుంటే ఎవరన్నా వద్దంటారా? కానీ వద్దన్నారు ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క భార్య సవితా అంబేద్కర్ గారు. ఈ మహాతల్లి గురించి ఎంతమందికి తెలుసు? ఇలాంటి సంఘటన ఒకటి జరిగిందని ఎంతమందికి తెలుసు? అంబేద్కర్ గారి యొక్క భార్య, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాత ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడ ఉండి చనిపోయిందని ఎంతమందికి తెలుసు? దాదాపుగా తొంభై నాలుగు సంవత్సరాలు వయసు వచ్చేదాకా ఆవిడ ఉండి చనిపోయారు. రెండు వేల సంవత్సరాల్లోనే జరిగిపోయింది, రెండు వేల మూడు అనుకుంటాను.
అంటే అన్ని రోజులు, అన్ని సంవత్సరాల పాటు ఆయన యాభై ఆరులోనే చనిపోయాడు. అన్ని సంవత్సరాల పాటు ఆయనకిచ్చినటువంటి మాటని పట్టుకొని ఆ మాటకిచ్చినటువంటి ఆ విలువను చూస్తుంటే ఆ తల్లికి రెండు చేతులెత్తి దండం పెట్టాలని. ఈ రోజున అంబేద్కర్ గారి పేరు చెప్పుకొని, అంబేద్కరిస్టులమని చెప్పుకొని, జైభీములని చెప్పుకొని బ్రతుకుతున్నటువంటి మీరు ఎంత నిజాయితీగా, ఎంత నిబద్ధతతో ఉంటున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఇలాంటి అంశాలు అంబేద్కర్ గారి గురించి ఇలాంటి అంశాలు కోకొల్లలు ఉన్నాయి ఆయన జీవితంలో. ఆయన భార్యల గురించి కానీ, ఆయన గురించి కానీ, ఆయన చుట్టూ ఉన్న సహచరుల గురించి కానీ ఇలాంటి అంశాలు కోకొల్లలు ఉన్నాయి. మా నిజం మీడియా మాత్రం సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి ఇలాంటి అంశాలను మీ దృష్టికి తీసుకొస్తూనే ఉంటుంది. డెఫినెట్గా ఆ మహానుభావుడు చేసినటువంటి త్యాగం మాత్రం ఈ ప్రపంచంలో నరమానవుడికి అది సాధ్యపడేటువంటి అంశం కాదు. ఆయనతో పాటు ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఈ భారతదేశం కోసం, ఈ భారతదేశంలో పర్టికులర్గా అంటరాని జాతులుగా బ్రతికినటువంటి వ్యక్తుల కోసం వాళ్ళ జీవితాలని దారబోసినటువంటి వ్యక్తులు. నేనైతే హార్ట్ఫుల్గా చెప్తున్నా, నిజాయితీతో చెప్తున్నా, అది ఏ దేవుడైనా నిజంగా ఏ దేవుడన్నా ప్రత్యక్షమయ్యి ఆ దేవుడు పక్కన నాకు అంబేద్కర్ గారు ప్రత్యక్షమైతే నేను మొదటి నమస్కారం అంబేద్కర్ గారికే పెడతా. నువ్వు నాకు పెట్టకపోతే నిన్ను నరకానికి తీసుకెళ్తానని దేవుడు చెప్పినా కానీ నేను అంబేద్కర్ గారికే పెడతా. నాకు ఆయన అంటే అంత అంత ఇష్టం. అంటే ఈ కమ్యూనిటీల కోసం, ఈ దేశం కోసం ఒక మనిషి నిలువెత్తు కొవ్వొత్తిలా కరిగిపోయినటువంటి అతని రూపాన్ని, అతని మేధస్సుని, అతని తెలివితేటల్ని, అతని త్యాగాలని, అతని కుటుంబం త్యాగాలని, అతని స్నేహితుల త్యాగాలను తలుచుకుంటూ ఉంటే హృదయము ద్రవించిపోతుంది. హృదయము తడితోటి, ఆర్ద్రతతోటి తడిసి ముద్దయిపోతుంది. అలాంటి వ్యక్తి ఇంకొద్ది రోజులు బతికి ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేది. బట్ అంబేద్కర్ గారు ఆయన ఆశయాలను ఫాలో అయ్యేటువంటి వ్యక్తుల్లో, ఆయన ఆశయాలని నిజాయితీగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రతి వ్యక్తిలో బ్రతికున్నాడని నేను నమ్ముతాను. వీలైనంత ఎక్కువ మంది నిజాయితీతోటి, నిబద్ధతతోటి అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.